హలో అండి అందరికీ, welcome to Vani and YouTube channel. One more interesting video. ఇప్పటి వరకు నా వీడియోస్లో chicken fry, chicken curry, chicken biryani చూసారు. ఇప్పుడు చేంజ్ చేద్దామని జస్ట్ చేంజ్ ఓవర్ కోసం ఫిష్ కర్రీలోకి వచ్చానమాట. ఇక నేను fish curry చేస్తున్నాను. ఫిష్ ముక్కలు చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. ఇవి ఇంత నీట్గా రావడం కోసం నేను ఎంత కష్టపడ్డానో తెలుసా మీకు. ఫిష్ ముక్కలు మాత్రం ఫిష్ పైన క్లీన్ చేయడం నాకైతే రాదు, కానీ అది బయట క్లీన్ చేయించుకొని ముక్కలు కొట్టించుకొని తీసుకొచ్చేసారు. దాన్ని అక్కడి నుంచి తెచ్చిన తర్వాత నేను ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగాను. ఇంకా లెమను సాల్ట్ వేసుకొని కడిగాను. ఒకవేళ లెమన్ లెమన్ అవైలబుల్గా లేకపోతే కొంచెం పెరుగు, సాల్ట్, రాక్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అలా కూడా బాగా రబ్ చేసేసుకుంటే దాని మీద ఉన్న మురికంతా వచ్చేస్తుంది. అలా నీట్గా కడిగేసుకున్న ముక్కలకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్, కొంచెం అంత పసుపు యాడ్ చేసుకొని బాగా ముక్కలకు పట్టేలాగా ట్విస్ట్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసాను. అలా చూసారా ముక్కలకు బాగా పట్టింది. దాన్ని అలా కొంచెం పక్కన పెట్టామంటే ఆ సాల్ట్ ముక్కలకు పట్టేస్తుంది. ఇక్కడ నేను అల్లం ఆనియన్స్ పేస్ట్ చేస్తున్నానండి. ఒక టూ ఆనియన్స్ పెద్దవైతే ఒకటైనా సరిపోతుంది. నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి టూ ఆనియన్స్ తీసుకున్నాను. నేను ఇక్కడ fish one and half K G తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కేజీ ఫిష్కి ఒక నియర్లీ పెద్దదైతే ఒక ఆనియన్, చిన్నదైతే టూ ఆనియన్స్ సరిపోతాయి. అవి పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకుని అది హీట్ అయిన తర్వాత కొంచెం మెంతులు, కొద్దిగా జీరా వేస్తారు. మెంతులు ఎందుకు వేస్తారు నాకైతే తెలియదు, కానీ మెంతులు వేయడం వల్ల మాత్రం fish curry చాలా టేస్ట్ వస్తుందండి. అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఆనియన్ పేస్ట్ కూడా మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ ఆనియన్ పేస్ట్ యాడ్ చేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక మనం అక్కడ ముక్కలకి యాడ్ చేసుకున్నాం. ఇక్కడ దీనికి గ్రేవీ కోసం రావాలి కాబట్టి దీంట్లో టేస్ట్ కోసం ఇందులో కొంచెం యాడ్ చేసుకున్నాం. అది ఇది రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి, అయితే స్పైస్ ఎక్కువ అయిపోతుంది. అది కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లో రెండు చిల్లీస్ కూడా యాడ్ చేసాను. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టేసుకున్న ఆ టమాటా పీసెస్ కూడా యాడ్ చేసుకొని అవి కూడా బాగా కుక్ అవ్వనివ్వాలి. అలా బాగా మిక్స్ చేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా దీనికి ముక్కలు పట్టేస్తుంది. అలా వాటిని కుక్ చేసేసి చూసారా ఆయిల్ బయటకు రిలీజ్ అవుతుంది. అలా కొంచెం పెట్టేసామంటే ఇంకొంచెం సాఫ్ట్ అవుతాయని చెప్పి పెట్టేసుకున్నాను. అవి కూడా టమాటా ముక్కలు కూడా కుక్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. అలా వన్ బై వన్ నీట్గా యాడ్ చేసుకోవాలి. గెరిటె పెట్టి స్టార్టింగ్ ముక్కలు వేసిన తర్వాత కదిలించవచ్చు, కానీ ఇంకొంచెం అయిన తర్వాత కుక్ అయిన తర్వాత మాత్రం అసలు గెరిటె పెట్టనే పెట్టద్దు. అలా పెట్టామా ఫిష్ ముక్కలు ఏ ముక్క ఏదో మనకు అర్థం కాక చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. ఆ తల ముక్క, తోక ముక్క, మిడిల్ పార్ట్ అర్థం కాదు దానికి. అలా అయిపోతాయి ఫిష్ ముక్కలు. ఫిష్ ముక్కకున్న అదే ప్రాబ్లం అండి. గిన్నె ఫ్రీగా ఉన్న గిన్నె తీసేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇక నాకు కొంచెం గిన్నె ఇరుకైపోయింది, నా దగ్గరేమో అంత పెద్ద గిన్నె లేకుండా పోయింది. ఉన్న వాటిలో సరిపెట్టేద్దాం, కొంచెం ఫ్రై పీసెస్ కన్నా తీద్దాం అనుకున్నాను. ఏమో మా వాళ్ళు చాలా రోజుల నుంచి తినట్లేదు కదా, ఆ ఫ్రై ఇది రెండు చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇది చేస్తే కొంచెం బాగుంటుంది అని చెప్పి ఇది చేశాను. కొంచెం అలా ఇరుకై ఇబ్బంది పడ్డాను, కానీ కర్రీ మాత్రం ఉందండి సూపర్ అంటే సూపర్. మీరు నమ్ముతారో నమ్మరు, కానీ నేనైతే యూట్యూబ్ ఛానల్ కోసం తీస్తున్న వీడియోస్ కోసం చేస్తున్న కర్రీ ఏదైనా కానీ ఎక్సలెంట్ టేస్ట్ వస్తుందండి బాబు. అదేంటో కానీ అలా కొంచెం ముక్కలన్నీ వేసేసుకొని కొంచెం అలా మూత పెట్టి మగ్గించేస్తాను. చూసారా ఇప్పుడు వాటర్ రిలీజ్ అవుతుంది ఫిష్లోంచి. అలా వచ్చింది, కుక్ అవ్వడం స్టార్ట్ అయింది అనమాట. అలా వచ్చిన తర్వాత మాత్రం గిరిటె ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దండి, బ్రేక్ అయిపోతాయి. చూసారా నేను ఎలా ట్విస్ట్ చేస్తున్నాను, ముక్కలు అలా పట్టుకొని ఎగరవేయాలి కానీ అది మాత్రం గిరిటె మాత్రం పెట్టి తిప్పకండి, ముక్కలు విరిగిపోతాయి అనమాట. నాకు అప్పటికే కొంచెం లైట్గా బ్రేక్ అవుతుంది, ఇరుకైపోయింది కదా. ఆ తర్వాత అవి కుక్ అయిన తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు విరిగిపోయిన ముక్కలతో మాకు చూపించిన అవసరం అని. కర్రీ చేసే ప్రొసీజర్ చూపిద్దాం అనుకున్నా కానీ ముక్క పర్ఫెక్ట్గా ఉందా అనేది నేను చెప్పాలనుకోలేదు. ఇక్కడ నాకు గిన్నె ఇరుకైపోయి అలా అయింది కానీ లేకపోతే ఎక్సలెంట్గా ఉండేదన్నమాట. ఆ కారం యాడ్ చేసిన తర్వాత కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకున్నాను. ఇదేమో కొంచెం వాటర్ మనకి కాస్త గ్రేవీ రావడం కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఆ ముక్కలు ఉన్నంత వరకు యాడ్ లెవెల్కి వచ్చేదాకా వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా చూసారా ఆయిల్ మనకి బయటికి రిలీజ్ అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే, గరం మసాలా అంటే ధనియాల పొడిలో నేను కొంచెం చెక్క లవంగా వేసే, పెద్ద హెవీ స్పైసెస్ వేయలేదు. కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేస్తాను. అలా మసాలా పేస్ట్ రెడీ చేసి పెట్టుకుంటాను, నేను మసాలా పౌడర్ రెడీ చేసుకుంటాను. ఫైనల్గా కరివేపాకు వేసాను. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్ లేకపోయింది. Thank you so much for watching. Thank please like.